Printed sarees with office వేర్కి సూటబుల్ శారీస్ అండి. మీకు ఈ శారీస్ మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేస్తాము. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు so sea green colour combination with borders మాత్రం మీకు ప్రతి కలర్ సేమ్ డిజైన్ సేమ్ ఉంటుంది. బట్ శారీ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. White designs, digital printed sarees with half white designs. ఈ శారీలో మీకు కనిపిస్తున్నంత కూడా ఫ్లోరల్ డిజైన్స్ అండి. మీకు బోర్డర్ అంటే పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్, బాటమ్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో office wear digital printed cotton sarees. చాలామంది ఆఫీస్ వేర్లో కూడా మాకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే కావాలి ఆఫీస్ వేర్కి అని అడుగుతున్నారు. సో రెగ్యులర్గా మీకు చూపించే శారీస్ కాకుండా డిజిటల్ ప్రింట్ కంప్లీట్గా వీడియో అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిస్తాను. ఆఫీస్ వేర్కి ఎవరైతే అడుగుతున్నారో ఈ వీడియో అయితే నేను ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs office wear digital printed cotton sarees. ఈ శారీస్లో ఫస్ట్ డిజైన్ టూ బోర్డర్స్. ఈ శారీలో మీకు సేమ్ బోర్డర్ వస్తుంది. Saree middle part of the saree అంతా కూడా మీకు మొత్తం కూడా లైట్ కలర్స్ వస్తాయి. అంటే వీటిలో వచ్చే ప్రతి శారీ కూడా లైట్ కలర్స్ మాత్రమే వస్తాయండి. ఎందుకంటే ఆఫీస్ వేర్కి ఎక్కువగా లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. సో మీకు లైట్ కలర్సే చూపిస్తాను. డిజైన్ అంతా all over design, five point five zero meter saree మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ మొత్తం బ్లౌజ్కి ప్రింటెడ్ డిజైన్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం మీకు బోర్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి డిజైన్ మాత్రం మీకు చాలా బాగుంటుంది. పైచింగ్ కూడా వన్ మీటర్ మొత్తం ప్రింటెడ్ డిజైన్. వీటి prices seven eighty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు so sea green colour combination with borders మాత్రం మీకు ప్రతి కలర్ సేమ్ డిజైన్ సేమ్ ఉంటుంది. బట్ శారీ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు కలర్స్ కూడా బాగుంటాయండి. డిజిటల్ ప్రింట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ చూపిపోతున్నాను వీడియోలో. అండ్ పళ్ళు ఇలా వస్తుంది, వన్ మీటర్ వరకు పళ్ళు ఉంటుంది మీకు. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీరు చూస్తున్న కలెక్షన్ కూడా వెబ్సైట్లో ఉంటుంది. అండ్ మన వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. మీకు లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ కాటన్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా మన కలెక్షన్స్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఆ ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది మాకు మెసేజ్ చేసి మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
ఈ డిజిటల్ ప్రింటెడ్ డిజైన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ పిస్తా green colour with borders, two borders మీకు మొత్తం హాఫ్ వైట్ బార్డర్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, పిస్తా గ్రీన్ చాలా బాగుంటుంది కలర్ మాత్రం. ఇది రేర్ కలర్స్ అండి డిజిటల్ ప్రింట్స్లో ఇవి. వీటి prices seven eighty rupees, free shipping all over India. And ఈ వీడియోలోనే డిజిటల్ ప్రింట్లో ఇప్పుడు మీకు చూపిస్తున్న మరొక beautiful design half white designs, digital printed sarees with half white designs. ఈ శారీలో మీకు కనిపిస్తున్నంత కూడా ఫ్లోరల్ డిజైన్స్ అండి. మీకు బోర్డర్ అంటే పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్, బాటమ్ బోర్డర్ కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. అది కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. మీకు బోర్డర్లా కూడా ఉండదు, మొత్తం కూడా ప్రింట్ న్యాచురల్ లుక్ ఉంటుంది. శారీ రిమైనింగ్ అంతా కూడా మీకు స్మాల్ ఫ్లవర్స్ ఇస్తారు. మీకు ట్రాన్స్పరెన్సీ అంటే హాఫ్ వైట్ కాబట్టి ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను. చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో మొత్తం ప్రింటెడ్ డిజైన్. బ్లౌజ్ కూడా వీటికి ఎయిటీ సెంటీమీటర్స్. సో చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. హాఫ్ వైట్లో కావాలనుకుంటే ఈ డిజైన్స్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. విత్ ప్రైస్ కూడా మీకు seven eighty rupees, free shipping all over India. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, Lux green with sky blue colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా ఇందులో ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో కల కలెక్షన్స్ చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో అంటేనే మీకు డైలీ న్యూ కలెక్షన్స్ చూపిస్తూ ఉంటాము. కాటన్లో మాత్రమే చూపిస్తాము, పైట్ చెంగిలాగా. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. కలర్ మాత్రం డీసెంట్గా ఉంటుంది, కట్టుకుంటే మాత్రం అఫీషియల్ లుక్ వస్తుంది. మీరు ఆఫీస్ వేర్కి మాత్రం ఖచ్చితంగా ఇవి లైక్ చేస్తే యూజ్ చేయండి, ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా బాగుంది మీకు క్వాలిటీ కానీ లుక్ చూస్తున్న ప్రీమియం లుక్గా కనిపిస్తుంది. అండ్ ఇవన్నీ మీకు మెయిన్గా కాటన్లో మాత్రమే వస్తుంది, కాటన్ మాత్రమే ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మొత్తం కూడా. అండ్ విత్ మీకు శారీ వచ్చేసి green and sky blue colour combinations వచ్చాయి. అండ్ పైచింగ్ చూపిస్తాను, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ప్రైస్ వచ్చేసి seven eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs digital printed sarees with office వేర్కి సూటబుల్ శారీస్ అండి. మీకు ఈ శారీస్ మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము షిప్ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్లోనే. ఒకవేళ మీకు బల్క్లో కావాలన్నా కానీ మేము ఈ శారీస్ మీకు సప్లై చేయగలం విత్ హోల్సేల్ ప్రైజెస్కి. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో పళ్ళు ఇలాగా. వీటి prices prices seven eighty free shipping. And మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ. మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి.
కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ కా డిజైన్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. Like Meena cottons, printed sarees, Gadwal sarees, handloom sarees, ఏ మోడల్స్ అయినా మా దగ్గర కాటన్లో ఎప్పుడూ ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది. Bhavana handloom shop address, Google Maps link అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మా షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో మీరు మా షాప్కి నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. డైరెక్ట్గా మా షాప్ దగ్గరికి వచ్చి మీకు కల కావాల్సిన కలెక్షన్స్ మీరు చెక్ చేసి ఇక్కడే షాప్ నుంచి తీసుకోవచ్చండి. అండ్ ఈ మోడల్లో ఈ రోజు చూపిస్తున్న digital printed cotton sarees with office wear special వీడియోలో మీరు చూస్తున్న last colour orange colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ బాగుంది. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. మెయిన్గా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, seven eighty rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.